న్యూస్ 81కు స్వాగతం. శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో సంకష్టహర చతుర్థి వేడుకలు. జగిత్యాల పట్టణంలోని శ్రీ లక్ష్మీ గణేశ మందిరంలో సంకష్టహర చతుర్థి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. 25 మంది జంటలు సంకష్ట దీక్షలు ఉద్యాపన చేసుకున్నారు. ఉత్సవమూర్తికి పంచామృతాభిషేకం, సహస్రనామార్చన, క్షీరతర్పణం, హారతి, మంత్రపుష్పం, తీర్థప్రసాద వితరణ, చంద్రదర్శన అనంతరం అన్నప్రసాద వితరణ జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ ప్రధాన అర్చకులు జనమంచి శంకరయ్య శర్మ, ప్రముఖ వేద పండితులు, పురాణ బ్రహ్మ బిరుదాంకితులు సభాపతి బ్రహ్మశ్రీ తిగుల విశు శర్మ, భరత్ శర్మ బృందం కార్యక్రమం నిర్వహించారు. దేవాలయ కన్వీనర్ కోటగిరి శ్రవణ్ కుమార్, సేవా సంఘం కన్వీనర్ జిల్లా ప్రభాకర్, కో కన్వీనర్ యాదగిరి మారుతీరావు, సామాజిక కార్యకర్త తౌడు రామచంద్రం, భక్తులు, మాతలు తదితరులు పాల్గొన్నారు.
సుందరమైన గుడిరా, ఇది విఘ్నేశ్వరుని గుడిరా.
అంగరంగ వైభోగంగా జగిత్యాలలో వెలుగంగా.
అంగరంగ వైభోగంగా జగిత్యాలలో వెలుగంగా.
అంగరంగ వైభోగంగా జగిత్యాలకే వెలుగంగా.
గణేశ బ్రోవరావా.
కొండలు కోనలు తిరిగితిమయ్యా.
కొండలు కోనలు తిరిగితిమయ్యా.
కోటి మొక్కులు మొక్కితిమయ్యా.
కోటి మొక్కులు మొక్కితిమయ్యా.
ముహూర్తోऽस्तु. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేంద్రియం స్మరామి. శ్రీకరంగశ్చకపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిప. విద్యారంభే వివాహే ప్రవేశే నిగమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అభీప్సితార్థే త్ర్యంబకే గౌరీ నారాయణ నమోస్తుతే. లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. అత్యర్థం బ్రాహ్మణ ద్వారా వస్త్ర సహిత సువర్ణ గణేశ ప్రతిమ సహిత మోదక దక్షిణ తాంబూల దానం తుభ్యం అహం సంప్రదదే నమః. ప్రతి గృహ్యతాం. ఫల ప్రాప్త్యర్థం బ్రాహ్మణ దంపతి ప్రీతయే వస్త్ర సహిత సువర్ణ రజిత గణేశ ప్రతిమ సహిత మోదక దానం తుభ్యం అహం సంప్రదదే నమమ ప్రతి గృహ్యతాం. హర చతుర్థి వ్రత ఉద్యాపన సమయే బ్రాహ్మణ ద్వారా వస్త్ర సహిత సువర్ణ రజిత గణేశ ప్రతిమ దానం, మోదక దానం, దక్షిణ దానం, తాంబూల దానం.
మీ అందరికీ వచ్చే జీవితం అంతా కూడా సస్యశ్యామలమైనటువంటి కుటుంబాలుగా ఆ స్వామి దయతో ఉండాలని ప్రార్థన చేస్తూ, ఇంకొక అద్భుతం ఏంటంటే 80 సంవత్సరాల వృద్ధురాలు మన దేవాలయ ప్రతిష్ట నుండి ఈ వేళ వరకు 25 సంవత్సరాలుగా, 24 సంవత్సరాలుగా సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేపట్టి ఈ వేళ ఉద్యాపన చేసుకుంటూ ఉంది. చేసుకోవాలనే అపేక్ష లేదు, కానీ మొన్న ఇంట్లో కాస్త జారిపడడం వల్ల రాలేకపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎలా ఉంటుందో ముందు జీవితం, ఇప్పటి వరకు సస్యశ్యామలమై మరి ముందు జీవితం కూడా సస్యశ్యామలంగా ఉండాలని ఈ వేళ ఒక 20 రోజుల ఆమె పూర్వజన్మలో ఏ పుణ్యం చేసుకుందో మరి ఈ వేళ 24 సంవత్సరాలుగా సంకష్టహర వ్రతాన్ని ఎంతో విజయవంతం వచ్చింది. మనందరి పక్షాన ఆమెకు కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ ఒకసారి అభినందన పూర్వకంగా చెప్పండి.
ఉద్యాపన అంగభూతం బ్రాహ్మణ ద్వారా వస్త్ర సహిత సువర్ణ రజిత గణేశ ప్రతిమ దానం, మోదక దానం, దక్షిణ తాంబూల దానం తుభ్యం అహం సంప్రదదే. చతుర్థి వ్రత ఉద్యాపన సమయే సువర్ణ రజిత గణేశ ప్రతిమ దానం, మోదక దానం, దక్షిణ తాంబూల దానం తుభ్యం అహం సంప్రదదే నమమ ప్రతి గృహ్యతాం. లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయా మాసకం సృజామసి మానోహిగుంసే జాతవేదోగామశ్వం పురుషం జగదో అభిప్రదగ్రాగహి శ్రియామాపరిపాతయా. శ్రీ
చిత్రవేష దివ్య శక్తి విలాస శ్రీ గణేశాయ దేవ భవతు. ఈశ ఈశ చిత్రవేష దివ్య శక్తి విలాస శ్రీ గణేశాయ దేవాయ శక్తి పుత్ర సత్య మంగళము. శ్రీ ఈశ చిత్రవేష దివ్య శక్తి విలాస శ్రీ గణేశాయ దేవ భవతు మంగళము. సురాయ శ్రీ గణేశ నాయకాయ జగదాలయ నివాసాయ జయతు మంగళం. శ్రీ ఈశ చిత్రవేష దివ్య శక్తి చిద్విలాస శ్రీ గణేశాయ దేవ దేవా విజ్ఞాన తేజ భవ విశ్వ ప్రకాశ దివ్యానంద స్వభావ ముని జన సన్నుత మూషికవాహన త్రిజగన్మోహన రూప తాపయ హో పాప వినాశక జయ హో భక్త పాలన జయ హో జయ జగదాలయ నిత్య నివాస జగదాంబాసుకి జయ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయి జై గురుదత్త జై వాసవి మాత రాసాంజనేయ భగవాన్.
దేవాస్తాని ధర్మాణి ప్రథమాన్యాసన్.
బ్రహ్మ ప్రచోదయాత్.
వాగ్భవాయ విద్మహే మహాధరాయ ధీమహి భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి విద్మహే త్రిపుత్రాయ ధీమహి గణాధిపవాహనాయ విద్మహే ధాన్యచోరాయ ధీమహి ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి యో వేద ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం పూజాం కరిష్యే.
ప్రచోదయాత్. ప్రచోదయాత్. దత్తాత్రేయ ప్రచోదయాత్. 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 మహేశ్వర
చత్రేణాచ్ఛాదయామి తామరాభ్యాం పూజయామి దర్పణం దర్శయామి సమస్త రాజోపచార భక్త్యుపచార శక్త్యుపచార పూజాః సమర్పయామి. హే దేవదేవోత్తమ దేవతా సార్వభౌమ తత్వాతీత లక్ష్మీ గణాధిపతి స్వామి పరిపూర్ణ కృపా ప్రసాద సిద్ధ్యర్థం ధర్మగ్లాన్య ధర్మాభ్యుత్థాన నివృత్తిపూర్వక ధర్మ సంస్థాపన ద్వారా ప్రాణి సద్భావ విశ్వ కళ్యాణ సిద్ధ్యర్థం సర్వేషాం ప్రజానాం సర్వాసాం ప్రాణినాం చ మనో అభీష్ట సిద్ధ్యర్థం ఆద్యాహస్త అమృత సిద్ధియోగ పూర్వక సంగారయ ముదాకరాప్తమోదకం సదా విముక్తి సాధకం గణా
నాయకం వినాశిదేవ దైత్య నతాశువాశునాశకం నమామి తం వినాయకం. సురేశ్వర మునిరీశ్వర
చతుర్విధ పురుషార్థ ఫల ఫల సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిభౌతిక ఆదిదైవిక తాపత్రయ నివారణ ద్వారా.
చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిభౌతిక ఆదిదైవిక తాపత్రయ నివారణ బంధువుల
ఇక ఒక చేతితో నేను చెప్తాను చూడండి, సున్నాలు రాయండి ఊరికే గాల్లో, మీ పెన్ను లేకుండా సున్నాలు రాయండి అమ్మా. ఒకటి, ఇంకొక సున్నా, ఇంకొక సున్నా, ఇంకొక సున్నా. రేపు పొద్దున వరకు రాసినా కానీ వీటికి ఏమైనా విలువ ఉందా అండి? రెండవ సున్నా 100, మూడవది, నాలుగవది 10,000, ఐదవది 1,00,000, ఆరవది కోటి. ఇదే మనకు విలువ అండి. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం. ఒకటిగా ఉండాలి. ఇక మూడవ విషయం, మనము ఇక్కడ గడియారం ఉంది, గడియారం చూసి నేర్చుకోవాలండి. సెకండ్ల ముళ్ళు వేరుంటుంది, నిమిషాల ముళ్ళు వేరుంటుంది, గంటల ముళ్ళు వేరుగా ఉంటుంది. ఎక్కడికి వస్తాయండి? ఒకటైపోతాయి. 12 అయితే 12 బజేతో ఏ కోజా. హిందువులం కూడా ఎవరినైనా బారా బజాయించాలంటే ఒకటిగా ఉండాల్సిన అవసరం ఉందండి. అది గడియారం ద్వారా నేర్చుకోవాలి. మన ఐకమత్యమే మనకు బలము. ఇది భక్తి కంటే ముందుగా ఈరోజు మనకు అవసరమైన విషయం. ఇక ఇక్కడ గాలి కూడా పీల్చుకోలేమండి, ఒక అడుగు కూడా ముందటికి వేయలేము. ఇప్పుడు ఇక్కడ ఉన్న వారందరికీ శరీరం ఉంది, అంగాలు ఉన్నాయి, చేతి ఉంది, ముక్కు ఉంది, చెవులు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి. ఇవన్నీ తల్లి ద్వారా వచ్చాయా లేదా పుట్టినప్పుడే ఉన్నాయా, తర్వాత వచ్చాయండి?
తల్లి ద్వారా.
సింపుల్ క్వశ్చన్ కదా. జరిగితే ఎంత బాధ ఉంటుందో అంత బాధపడుతుందండి. అలాంటి తల్లిని తండ్రిని వృద్ధాప్యంలో బాధ పెట్టిన వాడి గతి ఏమవుతుందండి? అధోగతి పాలే అవుతుంది. కనుక మనము భగవంతుడు అంటే ఎక్కడో లేడండి, ప్రేమ స్వరూపుడు. ఎలాంటి ప్రేమ? మనలాంటి ప్రేమ కాదండి. నడుస్తూ వెళ్తున్నారు అన్నదమ్ములు, ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక విషయం మీద చర్చకు దిగారు. అన్న నాది కరెక్ట్ అంటే తమ్ముడు నాది కరెక్ట్ అన్నాడు. అన్న కొంచెం కోపిష్టివాడు, ఏం చేశాడు, అరే నీకు చెప్తుంటే అర్థం కాదని ఒకటి చెంప మీద కొట్టాడు.
సంకటహర లక్ష్మీ గణేశాయ నమః సమర్పయామి. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్ర్యంబకరుద్రాయ నమః ఇదమర్ఘ్యం సమర్పయామి. ధన్వనా ధర్మనా నింజనే ధర్మనా దీప్రా శత్రువర్వకామం కృణోతి ధన్వనా సర్వా ప్రదిశో దేవ ధన్వంతరయ నమః ఇదమర్ఘ్యం సమర్పయామి. సందృష్టందరముభయో సమాగమస్మభ్యం దత్తామణశ్చ మన్యోః వ్యర్థదా ఆనాహతయే శత్రువపరా ఆదిదా సౌతల్యందా శత్రుఫలాద్రమాయ ఇదమర్ఘ్యం సమర్పయామి. అనేన క్షీరార్ఘ్యప్రదానేన భగవాన్ సర్వాత్మకః నిత్య శశాంకదేవతా దివ్యచరణారవిందార్పణమస్తు. సర్వేషాం భక్తానాం.